అవును.
ప్రభుత్వం నడిపేటటువంటి వాహనం అవుతుంది. అప్పుడు jagan మీద కేసు ఎట్లా పెట్టారన్నది ఇక్కడ కీ పాయింట్ అవుతుంది.
హ్మ్.
మనం అతని కారు కిందే పడి ఉంటే అతన్ని బయటికి తీసి హాస్పిటల్కి పంపించే బాధ్యత తీసుకోకపోవడం అనేటటువంటిది మానవత్వ లోపం, మానవతా తప్పిదం అని మనం మాట్లాడుకున్నాం మొన్ననే, ఆ రోజునే చెప్పాను నేను అది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఖచ్చితంగా అది కనుక తెలిసి చేస్తే తప్పే అన్నటువంటి, తెలిసి చేశారా లేదా అనేటటువంటిది ఇక్కడ పాయింట్ స్పష్టత రావట్లేదు.
హ్మ్. అవును. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదే జరుగుంటే అసలు ఆ రోజునే వీడియో బయటకు వచ్చేది.
హ్మ్.
ఏది తెలిసి జరుగుంటే మీడియా అంతా ఉంది కదా, ప్లస్ అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
3-4 రోజుల తర్వాత బయటికి రావడం అన్నటువంటిది, అది కూడా ఎవరిచ్చారో కూడా తెలియలే బేసిక్.
హ్మ్. హ్మ్. ఆ ఫుటేజ్ ఎలా వచ్చిందో?
ప్లస్ ఆ డొల్లుకుంటూ వెళ్ళేటటువంటి విజువల్, ఇది కన్ఫ్యూజన్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సందర్భంలో బేసిక్గా ఒకటి ఇక్కడ కనబడుతున్నది ఏంటంటే, jaganని సభలకి పోనీయకుండా కంట్రోల్ చేయడానికి ఒకటి, ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా ఇన్ఛార్జి అక్కడ ముఖ్యమైన 15-25 మంది మీద కేసులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
లైక్ సత్యసాయి జిల్లాలో తోపుదుర్తి దగ్గర నుంచి లెక్కేసుకుంటే, గుంటూరు జిల్లాలో మిర్చి యార్డు మీద కేసు దగ్గర నుంచి చూసుకుంటే, పొదిలి దగ్గర కేసు దగ్గర నుంచి చూసుకుంటే సత్తెనపల్లి దాకా ఇన్ని కేసు ప్రతి చోట jagan వెళ్ళిన ప్రతిసారి ఓ 25 మంది మీద కేసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఇప్పుడు సత్తెనపల్లి. హ్మ్. అవును. హ్మ్.
కనీసం 10 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు.
హ్మ్.
ఇప్పుడు జైళ్ళల్లో దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్
హ్మ్.